పరిసరాలంతా ప్రభు రక్తాన్ని ప్రోక్షించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. సిద్ధపరుస్తున్న ఈ స్థలం అంతటిని బట్టి ఆయన దూతలు రాత్రైనా పగలైనా ఈ పరిసరాలంతా సంచరించినట్లుగా, గతంలో ఏవేవో జరిగాయి అవన్నీ ప్రభు తొలగించినట్లుగా, ఈ పరిసరాలంతా భయంకరమైన తుప్పలు ఎక్కడ పక్కకంతా పక్కన నెట్టేసాము. ఇదంతా కూడాను చాలా భయంకర తుప్పలు, బాటిల్స్, రకరకాల పరిస్థితి. ఆ దోషం ఏమీ లేకుండా ఇదంతా శుభ్రం చేయబడింది కాబట్టి ప్రార్థన జరుగుతుంది ఈ స్థలంలో అని ఏ వ్యక్తులు వ్యతిరేకమైన ప్రతికూలమైన ప్రతికూల పరిస్థితులు జరిగించే వ్యక్తులు ఈ పరిసరాలలో రాకుండా దేవుని కంచె వేయినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. ఆమేన్. మనం సంచరించి వస్తున్న ఈ స్థలమంతా కూడా ప్రజలతో ప్రభు నింపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. దేవుని మహామహిమతో ఈ పరిసరాలంతా నింపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. జ్యోతిర్మయుడా.